Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి చేపల పులుసు. మొదటిసారిగా ఈ వీడియోని చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారానైతే వస్తుంది. చేపల పులుసు ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా కుదరాలంటే ఇలా చేసుకోండి. ఫస్ట్ టైం చేపల పులుసు చేసుకునేవారు కూడా ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో చేపల పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చేప ముక్కలని ఉప్పు వేసి నీటితో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ చేప ముక్కల పైన హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు వేశాక ప్రతి చేప ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్రతి చేప ముక్కకు ఉప్పు, కారం, పసుపు పడుతుంది. మరియు పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు తెల్లగా లేకుండా ఇలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్నాక చింతపండును తీసుకుందాం. చేపల పులుసుకు చింతపండు ఎక్కువగానే పడుతుంది. నేను 1.5 చేప ముక్కలకు 100 గ్రాముల చింతపండును తీసుకున్నాను. చింతపండును శుభ్రంగా కడిగి వేడి నీటిలో నానబెట్టండి. వేడి నీళ్లు పోస్తే చింతపండు తొందరగా నానిపోతుంది. మిక్సీ జారులోకి 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. పచ్చివే వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అందులోనే వెల్లుల్లి రెబ్బలు లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని వేరొక బౌల్లోకి వేసి అందులోనే 3 పెద్ద సైజు టమాటా ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకుని వేడయ్యాక 100 గ్రాముల నూనె లేదా 1 టీ గ్లాస్ ఆయిల్ను పోసుకోవాలి. చేపల పులుసు గిన్నె వెడల్పుగా ఉంటేనే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు తప్పనిసరిగా వేసుకోవాలి. చేపల పులుసుకు మెంతులు వేస్తేనే పులుసు చాలా రుచిగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేశాక 2 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. కారం ఎక్కువగా కావాలంటే ఎండుమిర్చిని కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ పేస్టును వేసుకోవాలి. వేశాక ఈ ఉల్లిపాయ పేస్టును ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే పిడికెడు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు చేపల పులుసులో ఎంత ఎక్కువగా వేసుకుంటే చేపల పులుసు అంత రుచిగా ఉంటుంది. హెల్త్కు కూడా చాలా మంచిదండి. వేశాక చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అందుకని 1 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ను వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లోనే పెట్టి చేసేసుకోవాలి, లేదంటే gravy మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దొడ్డుప్పు, 1 గరిటెడు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేశాక ఈ పేస్టును అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని మధ్య వరకు కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని మరొకసారి కలుపుకొని గ్రేవీని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టమాటో పేస్ట్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కలని gravy పైన ఇలా ఒక్కొక్కటి సపరేట్గా పెట్టుకోవాలి.
ఇలా పెట్టిన తర్వాత స్టవ్ను మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి చింతపండు రసాన్ని ఈ చేప ముక్కల పైన వేసేసుకోవాలి. చేప ముక్క మునిగినంతగా చింతపండు రసాన్ని వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ కొంచెం పలుచగా ఉంటుంది. మరి మనకు గ్రేవీ చిక్కగా కావాలంటే వాటర్ను తక్కువగా పోసుకోవాలి. చింతపండు రసాన్ని పోసాక గిన్నెను ఇలా కదుపుకోవాలి, గరిట పెట్టకుండా. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాలు స్టవ్ని హైలో పెట్టుకోవాలి. మసాలా పౌడర్ కోసం 3 ఇలాచి, 4 లేదా 5 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 2 చిన్నవి దాల్చిన చెక్క వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచాపచాగా ఉంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని మసాలా పౌడర్ను వేసుకోవాలి. కొత్తిమీరను సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోండి. గిన్నెను ఇలా మెల్లగా కదుపుకుంటే సరిపోతుంది. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయిందన్నమాట. థిక్ గ్రేవీతో ఈ పులుసు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.